హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఒక న్యూ వెంచర్లో మీకు సైట్లు తీసుకొచ్చాను. చూడండి, ఇది లోసరికి వెళ్ళే రూట్లో లోసరి నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉందండి. ఇది చూస్తున్నారు కదా, ఇది లోసరి, ఎదిగో అదంతా లోసరి కాదు, హైవేకి చేర్చి మనకి లోసరి హైవేకి దగ్గర ఉంటుంది. పెట్రోల్ బంకులు ఉన్న చూసారా, ఆ సరౌండింగ్లో ఉంది మనకి. ఇది లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి కొత్తగా వెంచర్ వేశారు. వెంచర్ కూడా చాలా బాగుంది. చూసేస్తున్నారు కదా, నేషనల్ హైవేకి అతి దగ్గరలోనే ఉంది. జస్ట్ ఒక 10 ఒక 20 అడుగులు వేస్తే నేషనల్ హైవే కాడికి వెళ్ళిపోతాం, అంత దగ్గరలో ఉంది. ఇది మనకి వచ్చి తూర్పు పడమరలో వస్తున్న సైట్లు మీరు చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది, నేషనల్ హైవేకి చేర్చి కాబట్టి. ఫ్రెండ్స్, ఒకటి మాత్రం నేను చెప్తున్నాను, మీరు ఎక్కడైనా కొనండి పర్లేదు, కానీ కొని మోసపోకండి. మంచి మంచి కొనుక్కోండి. ఇప్పుడు నేను తీసుకొచ్చాను మీకు అలాంటి మంచి మంచి తీసుకొస్తున్నాను, వేరే రకంగా ఏం తీసుకురావట్లేదు. ఎందుకంటే నాకు నచ్చితేనే కానీ నేను వీడియో తయారు చేయను, పెట్టను. అందుకే మీకు 2 రోజులకు 3 రోజులకు ఒక వీడియో ఎందుకు పెడతానంటే నాకు ఆ సైటు ఆ ఏరియా అంత బాగుండాలి. ఎందుకంటే రేపు అన్న రోజు మీరు అమ్ముకుంటే రూపాయికి అర్ధ రూపాయిని లాభం రావాలి. అలాగైతేనే నేను కన్సిడర్ చేస్తాను ఏ దేనికైనా. అంతేకాని మీరు కొనుక్కున్న తర్వాత మీరు నష్టపోకూడదు, అది నా పాలసీ. అలాంటి బిట్లే నేను చూస్తాను, అలాంటి ఇల్లులే నేను చూపిస్తాను, అలాంటి పొలాలే నేను చూపిస్తాను, అలాంటి సైట్లే నేను చూపిస్తాను. అలాంటిది ఈ సైట్ కూడా నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు, లోషన్ నేషనల్ హైవేకి ఉంది, ఈ నేషనల్ హైవేకి ఆనుకునే ఉంది. ఇది చూస్తున్నారు కదా, బాగుంది. రేట్లు కూడా రీజనబుల్ రేట్లు. మనకు 3 సెంట్లు, 4 సెంట్లు, 5 సెంట్లు, ఎన్ని సెంట్లు కాదు అన్ని సెంట్లు ఇప్పిస్తాను. మీరు కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ అయితే చేసుకోవచ్చు. మీరు ఒకవేళ నచ్చితే కనుక ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే టైటిల్లో కానీ నా నెంబర్ ఇస్తాను, మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, మంచి మంచి మీ అందరి కోసం నేను చేస్తుంది. నాకు నేను కమిషన్ తీసుకుంటా, 2% మీ దగ్గర నుంచి నేను కమిషన్ తీసుకుంటా కాదను. అలాగే చూపించినందుకు మీకు 500 రూపీస్ పెట్రోల్ ఛార్జీ తీసుకుంటా కాదను. కానీ ఒకటి గుర్తుంచుకోండి, నేను మీ అందరి కోసం చేస్తున్నాను. అందుకు 3 రోజులకి 2 రోజులకి ఒక వీడియో పెడుతుంది. అలా అందుకనే ఫ్రెండ్స్ మీరు మర్చిపోకండి, మంచి మంచి కొనుక్కోండి. ఒకవేళ నా దగ్గర కాకపోయినా వేరే దిక్కును కొనుక్కున్నా కూడా రూపాయి పెరిగి కొనుక్కొని తప్ప తరిగి కొనుక్కోద్ది. కానీ ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ అనేది ఒకటిగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ మోసాలు మాయ మాటలు చెప్పి ముంచేస్తారు. అలా చాలామంది మునిగిపోయారు, ఇంకా మునిగిపోతున్నారు. అలాంటి వాడి గురించి నేను పట్టించుకోను. నా దగ్గరకు వచ్చిన కస్టమర్స్కి నేను కొనిపెడతాను, అంతేకాని కొనేసుకోమని నేను బలవంతం చేయను. అలా చేసి చాలామంది మోసపోయారు, కొనిపెట్టేశారు. అలాంటి వాడి కోసం మీకోసం నేను చేస్తున్న ఈ వీడియోలు. కాబట్టి ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ బాక్స్లో పెట్టండి. 10 మందికి ఒక లైకులు చేస్తాం వలన 10 మందికి వెళ్తుంది, 10 మంది రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల నాకు ఒక కస్టమర్స్ పెరుగుతారు. నేను కస్టమర్స్ కోసమే నేను ఇప్పుడు సంవత్సరానికి మహా అయితే నేను కొనిపెట్టి ఎన్నో తెలుసండి. ఒక్కోసారి సంవత్సరానికి నేను 10-15 కొనిపెడతాను, ఒక్కోసారి సంవత్సరానికి 4-5 కొనిపెడతాను. ఈ సంవత్సరంలో కంపల్సరీగా నేను ఒక 10 కొనిపెట్టాను. ఆల్రెడీ ఇంతకుముందు మీకు కోడలు వెంచర్లు చూపించాను కదా, ఆ వెంచర్లు రీసెంట్గానే చేశాను. అది రేపు అది ఎల్లుండి వస్తుంది ఆ వీడియో. దాంట్లో మళ్ళీ సైట్లు కూడా పెడతాను, ఎందుకంటే అక్కడ బాగా వెళ్తున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఒకటి మాత్రం మర్చి చెప్తున్నాను, మంచిది కొనుక్కోండి.
అనువైంది కొనుక్కోండి.